అలా వెళ్తూ ఉండగా శరత్చంద్ర గగన్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు ఏంట్రా నా ఇంట్లో నీ ఇష్టం వచ్చినట్లు తిరుగుతున్నావేంటి నీ ఇంట్లోనే తిరుగుతున్నాను అలాగే నీ ఇంటి గడప తొక్కలేనని అన్నావు కదా నువ్వే చూసావు కదా నీ ఇంటి గడపను కూడా నేను తొక్కేశాను ఎప్పటికైనా అర్థమైందా రే ఏంటి ఏంటా నువ్వు నన్ను ఏమీ చేయలేవు ఎందుకంటే ఒకే ఒక్కసారి భూమి తన మనసులో ఉన్న మాట చెప్పేస్తే అప్పుడు నేను ఎవ్వర్ని లెక్క చేయను భూమి ఎప్పటికీ తన మనసులో ఉన్న మాట చెప్పదు నువ్వు అలా అనుకుంటున్నావు కానీ ఏదో ఒకరోజు భూమి తన మనసులో ఉన్న మాటని నాకు చెప్పి తీరుతుంది అప్పుడు అప్పుడు నేను మాట్లాడతాను రే తను నా కూతురు రా నా కూతురు ఎప్పటికీ అలా చేయదు నిజంగా భూమి మీ కూతురు అయితే నేను తనని ప్రేమించను ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోతాను నాకు అవసరం కూడా లేదు ఎందుకంటే ఎప్పటికీ తను మీ కూతురు కాలేదు నువ్వు అలా అనుకుంటున్నావు కాబట్టి ఆ భ్రమలోనే ఉన్నావు కానీ భూమి నాది నేను ఎలాగైనా భూమి మనసులో ఉన్న మాటను తెలుసుకుని భూమిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాను ఇక గగన్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోగానే అప్పుడు చరచంద్ర అక్కడే ఉన్న మందు బట్టలని తీసుకుని తాగుతూ ఉంటాడు అసలు అపూర్వ వస్తుంది అపూర్వ వెంటనే ఏంటి బావా నువ్వేం చేస్తున్నావు నీకైనా అర్థమవుతుందా బావ ఇదంతా ఏంటి నువ్వు ఈ టైంలో ఇలా మందు తాగడం ఏంటి ఏం చేయను పూర్వ నా ఇంట్లో వాడు తిరుగుతున్నాడు వాడు మళ్ళీ నాకే వార్నింగ్ ఇచ్చి వెళ్తున్నాడు భూమిని ఎలాగైనా తన సొంతం చేసుకుంటానని చెప్తున్నాడు అపూర్వ ఏంది బావా ఏమంటున్నావు అవును పూర్వ నాకి ఎదురుగా మాట్లాడుతున్నాడు ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోతానని చెప్తున్నాడు అందుకే బావా నేను కూడా ఏమీ చేయలేకపోతున్నాను బావా నువ్వు ఇలా తాగుతుంటే నేను చూడలేకపోతున్నాను బావా ఏం చేయను అపూర్వ వాడిలా నా కళ్ళ ముందు అలా తిరుగుతుంటే నేను చూడలేకపోతున్నాను అని అనగానే కోపంగా అపూర్వ భూమి రూమ్లోకి వస్తుంది అమ్మాయి అమ్మాయి నక్క తోకలాగానే నీ వెంటే మళ్ళీ మళ్ళీ తిప్పుకున్నావు ఏంటి పిన్ని ఏం మాట్లాడుతున్నావు ఆయన్ని పట్టుకుని అన్నింటిని మాట్లాడుతున్నావేంటి ఏంటి ఏమన్నాను అమ్మాయి ఇంకోసారి ఆయనకి కించపరిచేలా మాట్లాడితే మాత్రం నేను ఊరుకోని పిన్ని అది కాదమ్మాయి నీ గొప్పతనం గురించి మాట్లాడుతున్నాను నువ్వు ఉన్నావు కాబట్టి నేనున్నాను కాబట్టి అంటే అల్లుడు గారు నీకు అక్కతోకలాగా నీ వెంట తిరుగుతారు అని అంటున్నాను అలా అనకని చెప్తున్నాను కదా ఆయన పరువు మర్యాదకు ఎలాంటి భంగం కలగకూడదు అవునా అమ్మాయి ఇప్పుడు ఎలా అమ్మాయి ఏం చెప్దాం అమ్మాయి అని అంటూ ఉంటే ఏదో ఒకటి చేయాలి వాడిని ముందు ఇక్కడి నుంచి పంపించాలి వాడికి అవమానం జరగాలి వాడికి ఎలాగైనా అవమానం జరిగితేనే నాకు సంతోషంగా ఉంటుంది నా కూతురు వెనకాలే పడుతున్నాడా ఆ నక్షత్ర చేతి వాడికి అవమానం జరిపిస్తాను ఎలాగో ఆలోచిస్తాను అని అపూర్వ అంటూ ఉంటుంది మరోవైపు మాత్రం భూమిని కొంటిగా చూస్తుంటే భూమి అలా కొంటిగా గగన్ని చూస్తూ ఉంటుంది ఎంతో సంతోషంగా అదే సమయానికి చెర్రి వచ్చి నిలబడతాడు గగన్ ముందు ఇక చెర్రిని చూస్తున్నాడేమో అనుకుని భూమిని కొంటిగా చూస్తూ సిగ్గుపడిపోతూ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు భూమి గగన్ని ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటుంది ఇక అదే సమయానికి నక్షత్రం గగన్ దగ్గరికి వచ్చి ఎలా ఉంది బావా ఈ డ్రెస్లో ఎలా ఉన్నాను అని చెప్పి సైగ చేయగానే అలానే చూస్తూ ఉంటారు అప్పుడు కన్నార్పుకుంటా చూస్తూ ఉంటే అమ్మో అమ్మో అటు చూడమ్మాయి అని అంటూ ఉండగా నువ్వు అనుకున్నట్టుగానే అందరి ముందు కేక్ తినిపించాలి కదా అలాగే చేస్తాను అని అంటూ ఉంటే థ్యాంక్స్ బావా థ్యాంక్స్ బావా సో మచ్ అని అంటూ ఉండగా భూమి మాత్రం వీళ్ళేదో మాట్లాడుకుంటున్నారు వీళ్ళేం మాట్లాడుకుంటున్నారు అని మనసులో చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది అదిగో అమ్మాయి ఏదో మాట్లాడుతున్నారు అమ్మాయి అది చూడమ్మాయి అని గోరింటాకు చెప్పగానే ఇ ట్రావి అని అపూర్వ నక్షత్రాన్ని పిలవగానే ఏంటి మమ్మీ ఏం జరిగింది ఇక అంతలో కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వచ్చి ఏంటి భూమి వాటితో మాట్లాడమని అనుకుంటున్నావా త్వరగా పక్కకి వెళ్ళి మాట్లాడు ఎవరు ముచ్చటలో హల్లు లేనమై ఉన్నారు అని కృష్ణప్రసాద్ చెప్పగానే అప్పుడు వెంటనే కోపంగా భూమి అక్కడి నుండి వెళ్తూ ఉంటే భూమి వెనకాలే గగన్ వెళ్తూ ఉంటాడు అప్పుడు నక్షత్రాన్ని అసలు ఏం చేస్తున్నావు నక్షత్ర అసలు వాటితో నీకేంటి మాటలు నాకేం అర్థం కావట్లేదు అంటే మమ్మీ నేను పిలిచాను కదా అభిమానంతో వచ్చినందుకు థ్యాంక్స్ అని చెప్తున్నాను అంతేనా ఇంకేమైనా ఉందా అంతే మమ్మీ మరి ఏం లేదు ఇక మరోవైపు ఏంటి భూమి అలా వచ్చేసావేంటి ఏంటి దాంతో ఏదో మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నావు దాంతో మాటలేంటి అంటే అది అది ఏంటి తనకి అందరి ముందు కేక్ తినిపించాలని అంది నేను కేక్ తినిపిస్తానని చెప్పాను ఏంటి నువ్వు కేక్ తినిపిస్తానని చెప్పావా తను నువ్వు ప్రేమించట్లేదు కదా అలాంటప్పుడు నువ్వెలా తనకి కేక్ తినిపిస్తానని అలా ఎలా మాటిస్తావు చెప్పు నాకేం అర్థం కావట్లేదు మీరిద్దరేమైనా ప్రేమించుకుంటున్నారా ప్రేమించుకోవటం లేదు లేదు కదా చెప్పు నేను అడిగిన దానికి అలా చూస్తున్నావేంటి అవును నేను తనకి కేక్ తినిపిస్తాను ఏంటి అందరి ముందు ఆ నక్షత్రకి కేక్ తినిపిస్తారా అవును అందరూ చూస్తూ ఉండగా కేక్ని ఎంతో ప్రేమగా తినిపిస్తాను ఏంటి అవును అవును అందరి ముందు నీకే కదా నేను తినిపించేది ఏంటి మీరు నాకు కేక్ని తినిపిస్తారా దానికి తినిపిస్తానని అన్నారు కదా నేను చెప్పిన మాటను సరిగా వినలేదు భూమి నీకు తినిపించడానికి నేను ఇక్కడికి వచ్చాను అలా ఎలా తినిపిస్తారు పెద్ద గొడవలు అవుతాయి కదా ఏం కాదు నీకోసమే నేను వచ్చాను నీకు కేక్ తినిపించి నేను వెళ్తాను అప్పటి వరకు నేను వెళ్ళను అని ఈ విధంగా అనగానే ఇక భూమి ఏం చేయాలో అర్థం కాక షాకింగ్గా చూస్తూ ఉంటుంది అసలు ఏం జరుగుతుంది ఈయనేమో నాకు కేక్ వినిపిస్తారని అంటున్నారు ఆ నక్షత్రాన్ని ఏమో అలా ఫీల్ అవుతుంది ఏం జరుగుతుందో ఏంటో అని చాలా కంగారు పడిపోతూ గగన్ని చూస్తూ ఉంటే ఇక మరోవైపు మాత్రం అందరు కూడా ఇందు ఫ్యామిలీ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా అదే సమయానికి చర్య వస్తాడు ఏంటి ఇక్కడే ఆగిపోయారు బిందు మా కోసం ఏదో తీసుకుని వస్తానని చెప్పింది అందుకే తన కోసమే మేమందరం కూడా వెయిట్ చేస్తున్నాము అని అనగానే బిందు ఏం తీస్తుంది అని అంటూ ఉండగా అదే సమయానికి బిందు లగేజ్ బ్యాగ్ పట్టుకుని అలా రాగానే అమ్మో అందులో ఎంత బంగారం ఉందో ఎన్నో డబ్బులున్నాయో అని అందరూ కూడా ఎంతో ఆతృతగా చూస్తూ ఉంటారు త్వరగా ఓపెన్ చేయి అమ్మాయి త్వరగా ఓపెన్ చేయి మీ అందరి ముందు ఓపెన్ చేస్తాను అని అంటూ బిందు వెంటనే ఓపెన్ చేయగానే బట్టలు చూసి షాక్ అయిపోతారు అప్పుడు వెంటనే అమ్మాయి అమ్మాయి త్వరగా తిరుగు బంగారము డబ్బులో ఉండొచ్చు అని అంటూ ఉండగా బట్టలను చూసి ఇవన్నీ నీ బట్టలే ముందు ఇక్కడి నుంచి తీసుకెళ్ళు ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది కట్నం వస్తుంది అనుకుంటే ఇలా బట్టలు తీసుకుని వచ్చింది చా ఆ కేక్ అయినా కాస్ట్లీగా ఉంటుందేమో పదంటే అక్కడికి వెళ్ళి తిందాం అంతలో ఇందు నాభి అసలు ఏంటి కట్నం అంటున్నారు మాకు రావాల్సిన కట్నం గురించి అడుగుతున్నారు అని అనగానే అసలు కట్నం గురించి ఎందుకు అడుగుతున్నారు అనే విధంగా అంటూ ఉండగా నీకు ఎప్పుడూ భూమి దశ ఎందుకుంటుంది వాళ్లకు ఆ దశ ఏంటి భూమి నా అవును భూమి నన్ను ప్రేమిస్తుంది అని సిగ్గుపడిపోతూ అంటూ ఉంటే ఏంటని నిన్ను ప్రేమిస్తుందా నోటితో చెప్పిందా అవును నోటితో చెప్పకుండా కళ్ళతో చెప్పింది కదా మా మనసులు మా మనసులు మాకు ఒకటైపోయాయి భూమి నిన్ను ప్రేమించడం ఏంటి అసలు ఏం చెప్తున్నారు క్లారిటీకి చెప్పండి నేను చెప్తానక్క ఉన్నాను కదా చెప్పడానికి ఏరా నువ్వు ఉండరా నేను చెప్తాను అనే విధంగా అనగానే వెంటనే ఇందు అలానే నేను చూస్తూ ఉంటుంది